హాయ్ అండి, అందరికీ నమస్తే. బృహస్పతి తిరోగమన సంచారం కారణంగా కొన్ని రాసుల వారికి ఊహించని అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అవేంటో, ఆ రాసులేంటో ఈ వీడియోలో చూద్దాం. ఇక వీడియోలోకి వెళితే, బృహస్పతి తిరోగమన సంచారం కారణంగా కొన్ని రాసుల వారికి ఊహించని అద్భుతమైన ఫలితాలు వస్తాయి. వీరికి ఫిబ్రవరి వరకు సంపదలు కలిసొస్తాయి. ఏ పని చేసినా విజయం వరిస్తుంది. మరి ఆ రాసులేమిటో తెలుసుకుందాము. మొదటిగా మిథున రాశి. మిథున రాశి వారికి బృహస్పతి తిరోగమనం కలిసి వస్తుంది. ఈ సమయంలో ఆర్థిక లబ్ధి చేకూరుతుంది. ఉద్యోగస్తులకు నూతన అవకాశాలు లభిస్తాయి. గతంలో నిలిచిపోయిన డబ్బు ఇప్పుడు చేతికి వస్తుంది. మిథున రాశి వారు ఏ లక్ష్యాలను నిర్దేశించుకున్నా విజయం సాధిస్తారు. వ్యాపారం చేసేవారు మంచి లాభాలను ఆర్జిస్తారు. కర్కాటక రాశి. బృహస్పతి తిరోగమనం కర్కాటక రాశి వారికి బాగా కలిసి వస్తుంది. కర్కాటక రాశి వారు ఈ సమయంలో మంచి పురోగతి సాధిస్తారు. వీరికి వచ్చే ఏడాది ఫిబ్రవరి వరకు ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి కలిసొస్తుంది. ఊహించని లాభాలు పొందుతారు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి జాతకులు బృహస్పతి తిరోగమనం కారణంగా అనేక లాభాలను పొందుతున్నారు. వృశ్చిక రాశి వారి కెరీర్లో అపారమైన విజయాలను పొందుతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వస్తాయి. వర్తక వ్యాపారాలు చేసేవారు గణనీయమైన లాభాలను పొందుతారు. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు ఈ సమయంలో పూర్తి అవుతాయి. ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నప్పటికీ ఆదాయం కూడా పెరుగుతుంది. ధనస్సు రాశి. బృహస్పతి తిరోగమనం కారణంగా ధనుసు రాశి వారికి బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారు ఈ సమయంలో సమాజంలో గౌరవ మర్యాదలు పొందుతారు. శుభవార్తలు వింటారు. వ్యాపారస్తులు వివిధ ఒప్పందాల నుంచి భారీ లాభాలను పొందుతారు. ప్రముఖులతో ఏర్పడే పరిచయాలు కెరీర్కు చాలా ఉపయోగపడతాయి. ఉద్యోగం చేసేవారికి ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు దక్కుతాయి. Thanks for watching.